హాయ్ అండి. హాయ్ అండి, నా పేరు పద్మ. మీరు చూస్తున్నారు akshara chinnampeta channel. Akshara Akshara అంటాను కదండి, తనేనండి అక్షర. తన కోసమే అసలు మేము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసామండి. అసలు ఫస్ట్ అయితే నేను కనపడదామని కానీ వంటలు చేద్దామని కానీ అసలు మేము ఊహించలేదండి. ఈ పాప కోసమని తను డాన్సులు రీల్స్ అవి బాగా చేస్తుందని తన కోసమని మేము స్టార్ట్ చేసామండి. తర్వాత మా వారేమో నువ్వు కూడా వంటలు కానీ చేసినప్పుడు వీడియో తీసి పెట్టొచ్చు కదా అన్నారండి. ఇంకా ఆయన పర్మిషన్ ఇచ్చాక ఇక నేను కూడా చేయాలనిపించిందండి. ఇంట్రెస్ట్ అయితే ఎప్పటి నుంచో ఉందండి. ఇదంతా మన వల్ల అవుతుందా, ఇవి ఇంట్లో పనులే కదా మనం చేయగలిగేది, ఇవి అందరూ చేసేవే కదా, మనం పెడితే అంత ఇంట్రెస్ట్గా చూస్తారా ఏమో అని, సరే లక్కుంటే చూడొచ్చు కదా వాళ్ళు వీళ్ళు అని వాళ్ళకైతే ఉండదు కదా, బయట అయితే వీళ్ళు ఇంతవరకే వాళ్ళని అంతవరకే అని ఉంటుందేమో కానీ ఈ యూట్యూబ్లో అయితే అలా ఏమి ఉండదు కదండి. యూట్యూబ్ అనేది అందరికీ కూడా చాలా ఉపయోగకరమైందండి. ఇంట్లో ఆడవాళ్ళకి చాలా యూజ్ఫుల్ అండి. ఈ బయటికి వెళ్ళి పని చేయలేని వాళ్ళకి ఏదో తమ వంతుగా తము చేయగలిగేది చూపించగలుగుతారు కదండి. ఇలా కూడా కొంచెం హ్యాపీగా మనం అంత ఖాళీగా ఏమి లేము, ఏదో మనకు వచ్చింది ఏదో చూపించుకోగలుగుతున్నాము. దీనివల్ల మనకు పెద్దగా మనీ వేస్ట్ అయ్యేది కానీ ఏమీ ఉండదు కదండి. ఇది యూట్యూబ్ అనేది ఒక మనం మంచిగా వినియోగ పెట్టుకుంటే మాత్రం ఆడవాళ్ళకి చాలా బాగుంటుందండి, హెల్ప్ఫుల్గా. హెల్ప్ అవుద్దో కాదోనండి, కానీ మనకు ఒక ఆత్మస్థైర్యం, మనకి కొంతమంది చూస్తారు, ఏదైనా సజెషన్ ఇస్తారు, ఇలా కూడా మనకి కొంత మంచి పరిచయాలు అనేవి ఉంటాయి అని అనుకున్నామండి. అసలు అంతవరకు ఎందుకండి, మా అమ్మ నాన్నలు కూడా రోజు చూసి చాలా సంతోషపడుతున్నారండి. ఏదైనా పెట్టని రోజున, వీలు పడని రోజున ఫోన్ చేసి ఏంటమ్మా ఈరోజు ఏమీ పెట్టలేదు అంటున్నారండి. అదే పెద్ద విజయంలాగా ఉండి వాళ్ళ కోసమైనా ఏదో ఒకటి చేయాలని ఆసక్తి కలిగిందండి. అయితే ఈరోజు నేను ఉదయం టిఫిను దెబ్బరొట్టి చేశానండి. దెబ్బరొట్టి చేశాను, తిన్నారండి. తిన్నాక ఇంకా రిబ్బన్ జల్లు వేస్తున్నానండి. రిబ్బన్ జల్లు వేసుకుంటేనే పిల్లలు చక్క ముచ్చటగా ఉంటారండి. ఇక సెలవుల్లో అయితే రిబ్బన్ జల్లు అనేది వేసుకోకుండా ఎలా పడితే అలా ఉన్నారండి. ఇప్పుడు మళ్ళీ ఈ రిబ్బన్ జళ్ళ వల్ల జడలు బాగా సాగుతాయండి, నీట్గా ఉంటారండి వాళ్ళు కూడా, చింపిరి చింపిరిగా <laughs> లేకుండా. ఇదిగోండి జల్లేసిన తర్వాత స్నానం చేసి వచ్చి ఇక బొమ్మలతో ఆడుకోవడం స్టార్ట్ చేస్తుందండి. వర్షానికి వాళ్ళ నిన్నటి నుంచి బాగా వర్షం పడుతుందండి. నైట్ నుంచి వర్షానికి అసలు అంతగా వెళ్ళాలని లేనట్టుందండి. కొంచెం బిక్కమొహం అయితే పెట్టింది. అయినా కానీ ఇప్పుడు బిక్కమొహం పెట్టారని ఉంచామంటే ఇంక సాయంత్రం దాకా మనం అస్సలు భరించలేమండి. తలనొప్పి తప్ప ఏమీ ఉండదండి. ఎక్కడికి వెళ్ళే వాళ్ళు ఎవరి పనికి వాళ్ళు వెళ్తేనే అందరికీ ప్రశాంతంగా బాగుంటుందండి. ఇది బెడ్రూమ్ అండి. ఇట్లా రోజువారీ బట్టలు ఇలా సర్దుకుంటామండి సింపుల్గా. ఇంకా బీరువాలో అయితే కొత్త బట్టలు వరకే ఉంటాయండి. ఇదిగోండి బొమ్మలతో ఆడుతుందండి. బొమ్మలంటే బాగా ఇష్టమండి తనకి. బోల్డ్ అని బొమ్మలు కొన్నారండి వాళ్ళ డాడీ. ఆ బొమ్మల్లో చిన్న బొమ్మ పేరు సరయు అండి. తన బొమ్మ. పెద్ద ఆవిడైతే పేరేం పెట్టుకోలేదండి. చిన్న ఆమె అయితే కొనగానే సరయు అని పెట్టిందండి. మేము కూడా సరయు సరయు అని ఎత్తుకొని ఆడిస్తామండి దాన్ని. ఇంకా నేను వీళ్ళని రెడీ చేసి వీళ్ళ పనంతా అయిన తర్వాత వర్షం పడినప్పుడు మాత్రమే టీ బాగా తాగాలనిపిస్తుందండి. టీ తాగుతున్నాను, వెళ్తుందండి. వెళ్ళేటప్పుడు మాత్రం వెళ్ళినంత లెక్క వెనక్కి తిరిగి చూడటం, బాగా చెప్పటం చేస్తుందండి. అప్పుడేమో బాగా జాలనిపించిద్దండి, అసలు ఇంటి దగ్గరే ఉంటే బాగుండు ఇంత చిన్నపిల్లలని.